రాష్ట్ర మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా మంగళగిరి జనసేన పార్టీ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు గారు కొద్దిసేపటి క్రితం మంగళగిరి ఆటో నగర్లో ఉన్నటువంటి ప్రధాన కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. ఈరోజు ఉదయం సరిగ్గా 9:30 గంటల నుంచి ఆయన నివాసం నుంచి మెయిన్ బజార్ మీదుగా భారీ ప్రదర్శన జరిగింది. అనంతరం సరిగ్గా 12 గంటల 10 నిమిషాలకు ఏపీఐఐసి బిల్డింగ్ ప్రక్కనే ఉన్నటువంటి ఈ మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఛాంబర్లో బాధ్యతలు స్వీకరించారు. బాధ్యతల స్వీకరణ అనంతరం జరిగినటువంటి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, మంగళగిరి ప్రాంతమే కాదు, వైద్యపరంగా రాష్ట్రంలో ఏ పేదవాడు ఇబ్బంది పడకుండా నిర్మాణ విషయంలో కావచ్చు, మందులు పంపిణీ విషయంలో కావచ్చు తన యొక్క కృషి చేస్తానని సందర్భంగా హామీ ఇచ్చారు. అదేవిధంగా మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి ప్రత్యేక చొరవతో నిర్మాణం జరగబోతున్నటువంటి 100 పడకల ఆసుపత్రి నిర్మాణ విషయంలో కూడా ప్రత్యేక దృష్టి సారిస్తున్నట్టు ఆయన తెలిపారు.
అవునా, నాకు మళ్ళీ చేస్తున్నా. అన్న, మనం తల పెట్టుకుందాం రా. మనం తర్వాత.
ఆయుర్ సమృద్ధిరస్తు, అష్టలక్ష్మీ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు, దీర్ఘమేవ సత్వంతాన్న అత్యధిక విద్యా ఉన్నత పదవీ ఉన్నత అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు, దంపత్యోరాయుర్వద్యోర్ యశోఫలాభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థఫల సిద్ధిరస్తు, అష్టలక్ష్మీ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు, ప్రజాబంధు పరిపాలనాది పర్యంతం సర్వదేవతా సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధి ద్వారా సంపూర్ణ ప్రజా పరిపాలన అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ.
ఆసుపత్రికి ఆమోదం చేశారు. మొన్న ఈ పదవి వచ్చిన సందర్భంగా మా ప్రీతమ నాయకుడు మా ఎమ్మెల్యే గారిని శ్రీ లోకేష్ గారిని కలిసిన సందర్భంలో ఆయన కూడా సూచనలు చేశారు. మనం ప్రభుత్వ ఆసుపత్రికి మనం 100 పడకలు శాంక్షన్ చేసాం, మీ ఆధ్వర్యంలో అవన్నీ చేయాలని చెప్పి దాని ప్రకారం దానికి మొన్న దాదాపు కొన్ని 52 కోట్ల ఎంత దానికి రిలీజ్ చేశారు క్యాబినెట్లో. దాన్ని ఇమీడియట్లీ ప్రక్షాళన చేసి 100 పడకల ఆసుపత్రిని తొందరలో పేదవారికి అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.